లావణ్య, మేము తిరుపతి వాస్తవ్యులం. ఇక్కడ పులివెందుల వాస్తవ్యుడైన శ్రీపతి చక్రవర్తిని, శ్రీపతి చిన్నబాలుడు కుమారుడైన శ్రీపతి చక్రవర్తిని ప్రేమించి చదువుకున్న రోజుల నుంచి మేము ప్రేమించి ఇద్దరి సమక్షంలో, పెద్దల సమక్షంలో ఒప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది. 2021 ఆగస్టు 15న తిరుపతిలో అతను కోరుకున్న విధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే గ్రాండ్గానే పెళ్లి చేయడం జరిగింది. ఒక ఫంక్షన్, సన్నిధి రెసిడెన్సీ ఫంక్షన్ హాల్లో పెళ్లి చేయడం జరిగింది. మరుసటి రోజునే ఇక్కడ పులివెందులో మేము కాపురం ఉన్నాము. 3 నెలలే ఇక్కడ మేము కాపురం చేసింది. మూడో రోజు నుంచి ఇక్కడికి వచ్చిన మూడో రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. ఆ వ్రతం మరుసటి రోజు నుంచే వాళ్ళమ్మ మాకు మేము చెప్పినంత బంగారు తీసుకురాలేదు, మేము అడిగినంత డబ్బులు ఇవ్వలేదు, మిమ్మల్ని ఎందుకు 50 లక్షలు మా కూతుర్లకి ఇచ్చి మేము కట్నం తీసుకొస్తే నువ్వేం తీసుకురాకుండా మా ఇంట్లో ఎలా తిని ఉంటావని చెప్పి ఆమె వేధించడం మొదలుపెట్టింది. అదన్నీ కూడా అతనికి తెలుసు, ప్రతి ఒక్కటి కూడా అతనికి తెలుసు. 9th month pregnant వరకు కూడా ఎవ్రీ మంత్ పులివెందుల వాళ్ళని చెప్పి ప్రతి ఒక్కరు గ్యాంగుగా వస్తారు. 7 మెంబర్స్, 8 మెంబర్స్ అందరూ జెంట్సే వస్తారు ఇంటికి. ఇంటికి వచ్చి అతను చెప్పిన మాటలు విని అక్రమ సంబంధాలు అంటాడు, లేనిపోని నిందలేస్తాడు. ఇంట్లోకి వచ్చి బయట వాళ్ళని గొడవ పెడుతూ ప్రతి నానా రకాలుగా మమ్మల్ని మానసికంగా చాలా హింసించాడు. పులివెందులకు వచ్చి ఈరోజు డిఎస్పీ గారితో మాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుని అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము కంప్లైంట్ ఫిర్యాదు చేశాం. మాకులాగానే మాకు ఎంతోమంది ఆడపిల్లల్ని ఇలాగే చేశాడు. 4-5 మంది ఆడపిల్లల్ని ఇలాగే నాశనం చేసి వాడుకుని వదిలేశాడని నిశ్చితార్థం చేసుకుని ఒక అమ్మాయిని ఇలాగే ఆ అమ్మాయి మళ్ళీ తీరా పెళ్ళికి కరెక్ట్ కాదు అని అవమానించి వాళ్ళు పంచాయతీ చేసి వదిలేశారని ఇలా నాకు ప్రతి ఒక్కటి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. అమ్మాయిలు వాళ్ళు మాట్లాడిన ఫోన్ రికార్డ్స్ ఉన్నాయి. కానీ నేను ఏ రోజు కూడా నా భర్త ఇలాంటి వాడని చెప్పుకుంటే మాకే సిగ్గుచేటు కదా, ఇలాంటి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నామని ఏ రోజు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళతో బంధువులతో మేము డిస్కస్ చేయలేదు ఇవన్నీ. కానీ ఇప్పుడు.